నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం చెరువు కట్ట ఇది. ఒంగోలు అటువంటి ప్రాంతాల నుండి మార్కాపురం వచ్చే ప్రధానమైన మార్గం ఇది. ఇక మార్కాపురం నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే మార్గం కూడా ఇదే. నిత్యం వందలాది మంది ప్రయాణికులు, వందలాది వాహనాలు ఈ మార్గం గుండా తిరుగుతుంటాయి. మార్కాపురం మొదలుకొని అలుగు వరకు, మార్కాపురం చెరువు కట్ట అలుగు వరకు ఉండే చెరువు కట్ట మీద గుంతలు ఇష్టారీతిగా ఏర్పడ్డాయి. ఈ ప్రాంతంలో వాహనంపై వెళ్ళాలంటే నడుములు పోవాల్సిందేనంటూ వాహన చోదకులు వాపోతున్నారు. అధికారులు ఏమాత్రం పట్టించుకోరు, పాలకులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తుంటారు. ఇది ఇక్కడ తంతు. దీంతో ఈ చెరువు కట్ట ఇలానే మిగిలిపోయింది. గుంతలతోటి ఇక్కడ మనకి అత్యంత భయంకరమైన నరకకూపమైన రహదారిగా మారింది. చాలామంది అలా బైపాస్లో వచ్చి మార్కెట్ యార్డ్ నుంచి మార్కాపురం పట్టణంలోకి వస్తున్నారు. ఈ గుంతల్లో వాహనాలు ఇబ్బంది పడడం, నడుములు పోగొట్టుకోవడం కన్నా 2 కిలోమీటర్లు ఎక్కువైనా అదే సరి అంటూ చాలామంది ప్రయాణికులు అలా తిరుగుతున్నారు. ఇక సాధారణంగా రైల్వే స్టేషన్ నుంచి వచ్చే ఆటోలు, బైకులు, ఒంగోలు వెళ్ళే బస్సులు ఇదే రూట్లో తిరుగుతుంటాయి. బస్సుల్లో కాస్త కుదుపులు తక్కువ కనిపించిన ఆటోల్లో మాత్రం నరకం చూడాల్సిందే. బైకుల పరిస్థితి మరి. ఇక స్కూటర్ల మీద వెళ్ళారు చాలాసార్లు కింద పడి తలలు పగలగొట్టుకున్న పరిస్థితి కూడా ఇక్కడ చూస్తుంటాం. అధికారులను అడిగితే మెయింటెనెన్స్కే డబ్బులు లేవు, మేమేం చేయాలంటూ చేతులు ఎత్తేస్తున్నారు. r&B అధికారుల పరిస్థితి అలా ఉంటే నాయకులు ఇచ్చిన హామీలు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో ప్రజలు ఈ రహదారి ఎప్పుడు బాగుపడుతుందా అంటూ ఆశగా ఎదురు చూస్తున్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో అప్పుడు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఏకంగా ఈ మార్కాపురం చెరువు కట్టకు మహర్దశ కల్పిస్తామని, tankbundగా రూపాంతరం చేస్తామంటూ కాస్త పని ప్రారంభించారు. చెరువు కట్ట విస్తరణ కోసం బయటి వైపున చెట్లు కొట్టేసి మట్టి కూడా పోయించారు. ఆ తర్వాత ఆ పని ముందుకు సాగలేదు. బడ్జెట్ అంచనా వేయడము, అంచనా తగ్గట్టు టెండర్ పిలవడం కూడా అప్పట్లో జరిగాయి. ఎందుకో మరి ఆగిపోయింది అది. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్లో ఈ tankbund గురించి పట్టించుకున్న పాపానే పోలేదు. తిరిగి కూటమి ప్రభుత్వం రావడంతో కాస్త వాహన చోదకులకు ఆశలు పెరిగాయి. అయితే ఆ దిశగా ప్రస్తుత ప్రభుత్వం ఏమాత్రం దృష్టి సారించినట్టు కనిపించడం లేదు. మార్కాపురం చెరువు కట్టకు మరి మహర్దశ ఎప్పుడు వస్తుందో, ఈ ప్రాంతాన్ని తిరిగే వాహనాలు, వాహన చోదకులు ఎప్పుడు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు అని జనం ఎదురు చూస్తున్నారు. ప్రతి గుంత దాదాపు అర్ధ అడుగు నుంచి అడుగు వరకు ఉండడంతో వాహనాలు, చిన్న చిన్న వాహనాలు బొక్క బోర్లా పడుతున్న పరిస్థితి. ఇక రాత్రి వేళ రైల్వే స్టేషన్ నుంచి మార్కాపురం పట్టణంలోకి వచ్చే వాహనాలు అయితే ప్రాణాలు అరచేత పట్టుకొని రావాల్సిన పరిస్థితి ఉంది. దగ్గరికి వచ్చే వరకు కూడా గుంత కనిపించకపోవడంతో కొత్తగా వచ్చే ఈ ప్రాంతంలో వచ్చే వాహన చోదకులు పలుమార్లు కింద పడ్డ పరిస్థితులు కూడా కనిపించాయి. ఇక ఈ రహదారి విస్తరణ, tankbund నిర్మాణము అవన్నీ దేవుడి కనుక కనీసం గుంతలన్నా పూడ్చండి అంటే అధికారులు కేవలం మట్టి పోసి చేతులు దులుపుకున్నారు. కొద్దిపాటి వర్షానికి ఆ మట్టి పోవడంతో రోడ్లు యథావిధిగా కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు ఈ సమస్యపై దృష్టి సారించి దీన్ని ఒక రాగాన తీసుకురావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
బ్రహ్మాండంగా ఉంది ఇక రోడ్డుకి ఏమి అసలు రోడ్డు బ్రహ్మాండంగా ఉంది, దానికి వంక పెట్టాల్సిన అవసరం లేదు.
ఆ మాట చెప్పు, అదే మాట చెప్పు. గుంతలు ఏం లేవా?
గుంతలు ఏం లేవు, ఒళ్ళు గొల్ల కావటమే అది.
అంతేనా? ఎలా ఉంటే బాగుంటుందని ఆలోచిస్తారు అది.
రోడ్డు అసలు అనుకున్నోడు ఎవడు లేడు దీన్ని. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి కూడా లేదు. ఇంకా అది గుంతలు ఆమైతున్నాయి, అల్లాడుతున్నాయి బండ్లు.
ఈ మధ్యకాలంలో ఒకసారి ఏదో శంకుస్థాపన చేసి గ్రాంట్ శాంక్షన్ అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మరి
చెప్పితే చేసిండేము, ఏడన్నా చేసుకునేము ఆయన. మరి ఈ రోడ్డే చేయలే, చేస్తే అవపడుద్దిగా.
ఈ రోడ్డు అయితే ఇవ్వలేదు.
అది ఆయన ఏడన్నా చేసుకొని బిల్లు పెట్టుకుంటే తెలియదు. అది ఆయన సొంత వర్కులు ఉంటాయి కదా, అక్కడ ఏడన్నా చేసుకుండే మరి చేయలేదు ఎట్లుందా మనం
అదే అర్ధరాత్రి అపరాత్రి ఆడవాళ్ళు లేడీస్ ఆటోలు వస్తూ
ఉండే పోతే ఉండోళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళు పోతారు. వాళ్ళకి అవి ఇబ్బందులు, చిన్న ఇబ్బందులు కాదు, అవపడుతున్నారు గుంతలు అల్లాడిపోతున్నాయి ఈ బండ్లు.
చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి.
ఈ ఒక్కరో కట్టం పోయేలేకి అది.
ఓకే, రోడ్డు ఎలా ఉంది? మీకు ఆటోకి రిపేర్లు వస్తుంటాయి కదా, ఏంటి ఈ రోడ్డు వేస్తే బాగుంటుంది అనుకుంటారా, ఇలానే ఉంటే బాగుంటుంది? ఒక మాట, ఒక నిమిషం ఎట్రా పెద్ద ఒక నిమిషం ఎట్రా.
రోడ్డు వేస్తే మంచిగా నడుములు పోతుంటే అందరికి నడుములు పోయి లేవలేని వాళ్ళు.
వచ్చే ఇప్పుడు ఆటోలు వస్తారు కదా మీ ప్యాసింజర్లు, మీకు ఎలా ఉంటుంది ఆటోలు వస్తుంటే ఏంటి?
ఎలా ఉంటే నడుములన్నీ పోతుంది. రోడ్డు అంతా గుంతల గుంతలు ఉంది. నేను లేవలేని వాళ్ళు అయితే అల్లాడిపోయారు తెలుసు. ఈ నుంచి అడిగిపోయలేకే చాలా గందరగోళంగా ఉంది సార్. రోడ్డు అంతా చూడు ఎంత గుంతలు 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 ఉన్నాయి రోడ్డు అంతా.
అదే ప్రధానంగా రహదారి ఏంటంటే రైల్వే స్టేషన్ నుంచి ఎక్కువగా జర్నీ చేస్తుంటారు ఆటోలలో, లేడీస్ కానీ అర్ధరాత్రి పూట వస్తుంటారు.
దయచేసి మొత్తం అవు సార్, అవు సార్, లేడీస్ కానీ
ఏదన్నా ఎక్కడున్నా గుంతలో పడి ఏదైనా జరిగితే
యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఈ గుంతలలో పడి. బండ్లు కూడా పడి చాలా మంది చచ్చిపోయారు. యాక్సిడెంట్ అయ్యారు ఇద్దరు ముగ్గురు ఈ మధ్య కూడా చచ్చిపోయారు.
ఓకే,
అట్లా జరిగాయి సార్. ఖచ్చితంగా ఇది శాంక్షన్ చెప్పారు సార్. ఎట్లా తిట్టు అదే.
రోడ్డు అన్ని గుంతలు ఉన్నది, రోడ్డు మటుకు బాగా చేయాలి.
చెరువు కట్ట ఉంది, ఎక్కడ కింద పడతామని
చెరువు కట్ట దగ్గర ఏమైనా జరిగే చూస్తూనే ఉంది కాబట్టి దయచేసి రోడ్డు మటుకు బాగా చేయాలి.
మాత్రం చాలా దారుణంగా ఉందన్న. ఆటోలు తోలడానికి మొత్తం చేతి డబ్బులే, ఇది తోలిని మాత్రం బండికే సరిపోతున్నాయి.
ఓకే,
ఈ చెరువు కట్ట మీద ఎప్పుడు ఏం జరుగుతుంది భయం భయంగా ఉంది. ఇటు సైడు పడిపోయినా చనిపోతాం, ఇటేం నీళ్ళు ఉన్నాయి, అటేం చెట్లు ఉన్నాయి. అసలు ఆ రోడ్డు మాత్రం చాలా దారుణంగా ఉంది సార్. దయచేసి ఎమ్మెల్యే గారు కానీ ఇది కొంచెం పట్టించుకోమని, అధికారులు కొంచెం మాకు దయ తెలిసి కొంచెం ఈ రోడ్డు ఒక్కరా వేస్తే పుణ్యం ఉంటుంది సార్.
అధికారులు.
మీకు దండం పెడతాం.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.